యాస్టరిస్క్ ఫోన్ రావడంతో ఇంట్లో నుండి బయటకు వెళ్లిన పంచాయతీ కార్యదర్శి మూడు రోజుల అనంతరం చెరువులో విగత జీవిగా లభ్యమయ్యాడు. అయితే మృతుడి తల భాగంలో పదునైన ఆయుధంతో దెబ్బ తగిలి ఉండడంతో కుటుంబీకులు, స్థానికులు అనుమానం వ్యక్తం చేశారు. దీంతో పోలీసులు హత్యనా, ప్రమాదమా అనే కోణంలో దర్యాప్తు చేపట్టారు. పూర్తి సంఘటన వివరాలు ఈ విధంగా ఉన్నాయి. కామారెడ్డి జిల్లా పిట్లం మండలం చిన్న కొడప్గల్ గ్రామానికి చెందిన పంచాయతీ కార్యదర్శి కృష్ణ మూడు రోజుల క్రితం ఇంట్లో నుంచి బయటకు వెళ్లి వస్తానని చెప్పి చెరువులో శవమై తేలిన ఘటన వెలుగులోకి వచ్చింది. ఈ ఘటన కామారెడ్డి జిల్లాలో కలకలం రేపింది. పిట్లం మండలం జగదాంబ తండాకు చెందిన కృష్ణ పంచాయతీ కార్యదర్శిగా చిన్న కొడప్గల్లో ఏడాదిగా విధులు నిర్వహిస్తున్నాడు. ఎప్పటిలాగే మూడు రోజుల క్రితం విధులకు వెళ్లి సాయంకాలం ఇంటికి వచ్చిన కృష్ణకు ఫోన్ రావడంతో బయటకు వెళ్లారు. అప్పటి నుండి అతని ఫోన్ స్విచ్ ఆఫ్ రావడంతో బంధువులు చుట్టూ ప్రక్కల అంతా వెతికారు. అయితే శనివారం పిట్లం మండలం చిన్న కోడ్పగల్ రెడ్డి చెరువులో తెలియడుతున్న మృతదేహాన్ని చూసిన స్థానికులు పోలీసులకు సమాచారం అందించడంతో ఘటన స్థలానికి పోలీసులు చేరుకొని మృతదేహాన్ని, ద్విచక్ర వాహనాన్ని బయటకు తీసి చూడగా మృతదేహం మూడు రోజుల క్రితం మిస్ అయిన పంచాయతీ కార్యదర్శి కృష్ణదిగా గుర్తించారు. తలపై పదునైన ఆయుధంతో దాడి చేసి చంపినట్లుగా ఆనవాళ్లు ఉండడంతో పంచాయతీ కార్యదర్శిని హత్య చేసి ఉంటారని కుటుంబీకులు, స్థానికులు అనుమానిస్తున్నారు. సంఘటన స్థలానికి చేరుకున్న కామారెడ్డి డీఎస్పీ విట్టల్, సిఐ రాజేష్ హత్యనా, ప్రమాదవశాత్తు జరిగిన మరణమా అనే కోణంలో క్లూస్ టీమ్, డాగ్ స్క్వాడ్ బృందాలతో దర్యాప్తు చేపడుతున్నారు.